మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని బ్రీఫ్ గా చూద్దాం.
బాలయ్యతో అనిల్ రావిపూడి ప్లాన్ చేసిన సినిమా ఈ నెలలోనే పట్టాలెక్కాలి. కానీ జనవరికి షూటింగ్ వాయిదా పడిందట. గోపీచంద్ మలినేని మేకింగ్ లో బాలయ్య చేయాల్సిన సినిమా షూటింగ్ కి ఇంకా నెలన్నర టైం అవసరం పడటంతో అనిల్ రావిపూడి సినిమా వాయిదా పడాల్సి వచ్చిందంటున్నారు. లోకనాయకుడు కమల్ హాసన్ మూవీ విక్రమ్ టీవీలో తక్కువ టీఆర్పీని రాబట్టిందట. ఓటీటీలో అందుబాటులో ఉండటం వల్లే ఈ సినిమాను టీవీలో ఎక్కువ మంది చూడలేదనే టాక్ వస్తోంది. మరీ తక్కువ 4.42 టీఆర్పీని సొంతం చేసుకుందట hit movie Vikram. Tamil star Thalapathy Vijay movie Varasudu తాలూకు అప్డేట్ వచ్చింది. సింగిల్ సాంగ్ ని టీం వదిలింది. ఇప్పుడు ఆ పాట సోషల్ మీడియాలో వైరల్ అయింది. ట్రిపుల్ ఆర్ సాంగ్ ఇప్పుడు మళ్లీ వార్తల్లోకి ఎక్కింది. హాలీవుడ్ మ్యూజిక్ ఇన్ మీడియా అవార్డులో ఈ పాట తూటాల దూసుకువెళ్లేలా ఉంది. ఉత్తమ ఫారెన్ మూవీ సాంగ్స్ లిస్ట్ లో నామినేట్ అయ్యే అవకాశాలున్నాయట. పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు షూటింగ్ రామోజీ ఫిలిం సిటీలో జరుగుతుంది. యాక్షన్ పార్టీని తెరకెక్కిస్తోంది ఫిలిం టీం. అయితే 300 మందితో పవన్ ఫైట్ చేసే సీన్ షూటింగ్ జరుగుతుందని తెలుస్తోంది. ఈ వారం టాలీవుడ్ టాకీస్ లో సినిమా వరద పెరిగింది. అర డజన్ కి పైన సినిమాలు వచ్చాయి. ఇక అందులో ఊర్వశివో రాక్షసివో హాట్ ఫేవరెట్ అంటున్నారు. ఊర్వశివో రాక్షసివో like, share and subscribe movie రెండు మిక్స్ టాక్ తెచ్చుకున్న ఓవరాల్ గా ఓపెనింగ్స్ బాగున్నాయట. ఇక తగ్గేదెల బనారస్ బొమ్మ బ్లాక్ బస్టర్ మాత్రం యావరేజ్ టాక్ తో సరిపెట్టుకుంటున్నాయి.